ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ఇక్కడ గణేష్ మండపం టెంట్ వేపియడం, లైటింగ్ మాట్లాడడం.
లైటింగ్ గిటింగ్ అవన్నీ చూసుకోవడం.
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే.
అండ్ thank you Sri అన్న, మంచి నిజం చెప్తున్నా, ఇట్లాంటి నిమజ్జనం మేమైతే ఎప్పుడు చేసుకోలేదు.
సో అంత ఎంజాయ్ చేసినాం గణేష్.
మా ఎంజాయ్ వెనక కష్టం మొత్తం శ్రీ అన్నదే.
Shree అన్నదే.
అదే బాడీలో ఓపిక లేదురా. త్రీ డేస్ తిరగలేదు.
అరే ఫస్ట్ ఎవరు రాదన్న హాస్పిటల్ తీసుకో, హాస్పిటల్ అన్నాడు నార్మల్గా పోదాం.
ఏ హాస్పిటల్ తీసుకోవద్దు, తగ్గిపోతుంది.
నడువానా
ఎవరో పెట్టింది.
ముగ్గురం పోయి నిమజ్జనం చేసినాం. ఇంత పెద్ద టీం దేనికోసం ఉందిరా?
అన్న మేము ఇట్లా అనుకోలే అన్న ఇంత ఇట్లా అవుతుందని.
ఏం సారీ రా, సారీ. గణేశ్వరిని వదిలేసేస్తారా రోడ్డు మీద? ఏం కాదురా, మీరు మంచిగా ఉండండి చాలు.
ఏం కదా,
బెంగ
నువ్వు
మేము మంచిగా ఉంటాం,
బాడీ
మంచిగా ఉంటేనే కదన్నా మేము కూడా మంచిగా ఉండేది.
కాదు మేము మంచిగా ఉంటాం.
టాబ్లెట్లు మింగేసి ఇట్లా దుప్పటి కప్పుకుని ప- పడుకుంటా.
మనకి జ్వరం వస్తే ఇంకా మనమే బాడీ ఇంకా పుష్ చేసుకోవాలి.
కాదు, ఒకటి శ్రీనైనా హాస్పిటల్ పిలుచుకోదాం, లేదా డాక్టర్ అయినా ఇక్కడ పిలిపిద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
లేదా నేనన్నా కూర్చుతా.
ఆ, ఏం కావాలి?
Hey hello guys, welcome back to our channel Jinnuthosonu. Welcome back guys. So చాలా రోజుల తర్వాత అయితే లైక్ వీడియోస్ చేస్తున్నాము. సో వీడియో ఏంది అంటే, నువ్వు చెప్పు వీడియో ఏందో వాళ్ళకి.
వీడియో ఏంటి అంటే, నిమజ్జనం అయిపోయిన తర్వాత నుండి అసలు శ్రీ అన్నకు అసలు హెల్త్ బాగోట్లేదు. ఫుల్ అంటే ఫుల్ ఫీవర్. అసలు హాస్పిటల్కి వెళ్దామన్నా రావట్లేదు. ట్యాబ్లెట్స్ వేసుకున్నావా అన్నా అంటే కూడా వేసుకున్నా అని చెప్తున్నాడు, కానీ వేసుకున్నాడా లేదా కూడా తెలియట్లేదు. మేము తీసుకెళ్ళినా కానీ వేసుకున్నానే మీరు వెళ్ళండి వెళ్ళండి అని అంటున్నాడు. అండ్ that నిమజ్జనానికి ప్రతిదీ శ్రీ అన్ననే చూసుకున్నాడు కాబట్టి ఆయన ఆ స్ట్రెస్ వల్ల మొత్తం హెల్త్ అంతా ఖరాబ్ చేసుకున్నాడు.
నాకు తెలిసిన మనసులో కోపం కూడా ఉండొచ్చేమో అన్నకి, అంటే బాధ ఉండొచ్చు, అది నాకు ఇంతమంది తమ్ముళ్ళు నాకు ఏం చేయలేడు కదా అని చెప్పి.
అండ్ మళ్ళా ఆయన ఇంకోటి ప్రతి ఉమ్,
మరి ఎందుకు చేయలేరు మీరు?
ఇంకో
అదే అంటాను నేను నేను చెప్తున్నా కదా, మేము చేయలేము, వాడు మొత్తం వెనుకలో ఆయన చూసుకుంటు నార్మల్గా.
ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఆయనకి మళ్ళీ షూట్లు Indian Idol
Indian
Indian Idol shoots
Indian ఐడియల్కి వెళ్ళి వచ్చి మళ్ళీ నైట్ పడుకోకుండా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మళ్ళీ ఇక్కడ గణేష్ మండపం టెంట్ వేపియడం, లైటింగ్ మాట్లాడడం,
లైటింగ్ గిటింగ్ అవన్నీ చూసుకోవడం,
సూర్యుడు చంద్రుడు రాముడు భీముడు కృష్ణుడు విష్ణువు కలిశారంటే.
మళ్ళా ఫస్ట్ డే అయితే వాటర్ వాటర్ కూడా లీక్ అయింది ఫస్ట్ డే.
బ్యాక్గ్రౌండ్ వరకు మొత్తం అన్న చూసుకుండు ఈ నైన్ డేస్.
గణేష్ లోపలికి వాటర్ కూడా వస్తే మళ్ళా దాన్ని కూడా మళ్ళా చేపించి అమ్మో చాలా కష్టపడ్డాడు. అందుకే ఎక్కువ మందికి ఇన్వైట్ ఏమంటారు ఇన్విటేషన్ కూడా ఇవ్వలేకపోయినాం, అంత టైం లేదు. ఆయన నిజంగా పడుకుని చాలా డేస్ అయిపోయింది, కరెక్ట్గా పడుకుని
నాకు
ఫుడ్ కూడా తిన్నాడో
తిని కూడా.
తెలిసి దగ్గర దగ్గర వన్ వన్ అవర్ మాత్రమే పడుకున్నాడేమో అన్న.
లేదో కదక్క.
ఈ గణేషులు పెట్టిన రోజు నుండి నిమజ్జనం అయ్యేంత వరకు అసలు కరెక్ట్గా ఫుడ్ తిన్నది లేదు, కరెక్ట్గా నిద్రపోయింది లేదు. అటు ఆహా షూట్ అని అటు పోయేటోడు, మళ్ళీ నైట్ ట్వెల్వ్ ట్వెల్వ్కి వచ్చేటోడు, మళ్ళీ ట్వెల్వ్కి ట్వెల్వ్ నుండి వన్ టూ వరకు రెస్ట్ తీసుకొని మళ్ళీ మండపం దగ్గరికి పోయి అక్కడే ఉండేవాడు.
ఒక్కొక్కసారి టూ కూడా అవుతుంది కదక్క.
మా టీంలో ఎవరికి ఏమైనా అన్న తీసుకోవద్దు యాక్చువల్ హాస్పిటల్కి, ఎందుకంటే చాలాసార్లు సనా తీసుకోపోయిండు, జిన్నుని మస్తు మందిని తీసుకోపోయిండు, అందరినీ.
అవును. యాక్చువల్లీ ఈ వీడియో కొట్టడానికి కారణం ఏంటంటే మేము కూడా హాస్పిటల్ తీసుకెళ్తాం అంటున్నాం, కానీ అన్న మా మాట వినట్లేదు.
రావట్లే.
విధి ఎరగదు జాలే చిన్ని గుండె నాదే.
అంటే రెస్పాన్స్ అయితే మాకు కరెక్ట్గా
కెమెరా కెమెరా పెడితే
కనీసం కెమెరా పెడితేనన్నా వస్తాడేమో అని
వస్తాడేమో
వస్తాడేమో అని ఆ ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట.
ఒక ఒక ప్రయత్నం అంతే. అండ్ thank you Sri అన్న, మంచి నిజం చెప్తున్నా, ఇట్లాంటి నిమజ్జనం మేమైతే ఎప్పుడు చేసుకోలేదు. ఫస్ట్ టైం ఇంత గ్రాండ్గా మనం మణికొండలో కూడా నాకు తెలిసి మణికొండ కంటే శంషాబాద్లో ఇంకా చాలా గ్రాండ్గా చేసుకున్నాం.
మస్తు చేసుకున్నాం. మా గణేష్ నిమజ్జనం ఎయిట్కి అయింది, అంటే ఫుల్ హోల్ డే ఆ మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ట్వంటీ అవర్స్ ఎంజాయ్ చేసినాం. అట్లుంది, మస్తు ఎంజాయ్ చేసినాం
నిజం.
మస్తు అంటే ఘోరంగా ఎంజాయ్ చేసినాం.
ఫుల్, అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం. సో అంత ఎంజాయ్ చేసినాం గణేష్
మా ఎంజాయ్ వెనక కష్టం మొత్తం శ్రీ అన్నదే.
శ్రీ అన్నదే. అవును. సో ఒకవేళ ఒకవేళ మేము కూడా హెల్ప్ చేయాల్సి ఉండే ఆ టైంలో, మేము కూడా సపోర్ట్గా ఉండాల్సి ఉండే.
ఏ టు జెడ్ మొత్తం ఆయనే చూసుకున్నాడు.
సో లేకనందుకు సారీ సారీ అన్న, శ్రీ అన్న సారీ, క్షమించు. సో ఇప్పుడు అన్న
అయిపోయిన తర్వాత క్షమించడాలు ఏముంటాయి అన్న,
ఇక ఆ టైంలో ఇక అట్లా అయిపోయింది.
ఉన్నప్పుడు హెల్ప్ చేయలే కదా అన్న.
ఉన్నప్పుడే హెల్ప్ చేయాలి కానీ అయిపోయిన తర్వాత క్షమించు అంటే ఇంకేమొస్తుంది చెప్పు.
ఏమో. మా తరఫు నుంచి అయితే మా తరఫు నుంచి అయితే నేను చెప్తాను, నెక్స్ట్ ఇయర్ ఏడు లక్షలు పెద్దది ఉంటుంది.
మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తుంది గణేషుని పండుగ,
నెక్స్ట్ ఇయర్ ఇక వేరే ఉంటుంది మొత్తం కథ.
అప్పుడు అప్పుడు కూడా అన్ననే చేసుకుంటాడు.
అప్పుడు కూడా ఆయనే చేసుకోవాలి ఇంకా.
లే ఈసారి మేము ఉంటాం, ఈసారి పక్కా మేము
మీరేం చేస్తారు?
ఈసారి నేను నాకు చూసుకుంటాం బ్యాండ్లు.
ఉంటాం.
అబ్బా ఇప్పుడు కూడా ఉన్నారు కదా, ఏం చేసినారు చెప్పారా అన్న?
ఫస్ట్ అయితే ఫస్ట్ ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే అన్న పని చేద్దాం అన్నాడు మనం.
ఆ అన్న దగ్గరికి పోయి హాస్పిటల్కి తీసుకోనికే ట్రై చేస్తాం.
అక్క ఎట్లా తిరిగి ఫుడ్ కూడా తినడంలే ఆయన సరిగ్గా.
మీ కెమెరా పెడితే మెయిన్ ఇంటే కెమెరా ఎందుకు పెడతాం అంటే మెయిన్ మీ ముందర మాట్లాడతాడు వింటాడేమో అని ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాం. మేము ఎంత చెప్పినా వినట్లే.
అయినా మాకు మీకైనా రెస్పాన్స్ అవుతాడేమో వీడియో పెడతా అని చెప్పి.
సో అందుకని
మాకు కూడా అసలు రెస్పాండ్ అవ్వట్లేదు.
సో పోదాం బ్రో అన్న దగ్గరికి.
అయినా వండుకునేమో రా భయ్,
ఇంకా ఆయన కోసమే కదా పోతుండేది.
ఈయనకైతే చే ఈయనకైతే ఏం చేయనప్పుడేమో రోషన్ రాదు కానీ ఏందో ఆయన.
ఇంకా
ఫ్యాన్ కూడా వేసుకోకుండా వండుకునేది నా.
పడుకున్నాం.
ఫీవర్ వస్తే ఫ్యాన్ వేసుకుంటారా అన్న?
ఫీవర్ వేస్తే ఎవరన్నా ఫ్యాన్ వేసుకుంటారు, చలి చలి వేస్తుంది.
ఏ పిచ్చోడా, ఇంకా వేడు వేడిగా అవుతుంది ఒళ్ళు.
అన్నా మీరు ఆపుండి, మీరు అరవకండి, పేషెంట్ దగ్గర ఎందుకు అరుస్తున్నారు?
సరే
అన్నా లేవే, తిన్నావా?
తిన్నా,
ఏం తిన్నావో ఏమో, ఎప్పుడు అట్లనే చెప్తావు.
ఏం తిన్నావా అన్న అసలు?
అయ్యా ఏమైందన్నా మొత్తం కళ్ళు గిల్లు ఎంత ఎర్రమైంది తెలుసా?
ఏడో తినవు.
ఫ్యాన్ కూడా వేసుకోకుండా వండుకున్నావేంది అసలు?
చలి పెడుతుంది.
టాబ్లెట్ వేసుకున్నావా?
లేవు, టాబ్లెట్ వేసుకున్నావా? హాస్పిటల్ పోదాం దా అన్న.
హాస్పిటల్
నడవన్నా.
నువ్వు ఇట్లా ఎన్ని రోజులని ఇట్లనే ఉంటావు? నిమజ్జనం అయిపోయి మూడు రోజులు అవుతుంది.
ఏంటో ఈరోజు గుర్తొచ్చింది మీ అందరికి.
మూడు రోజుల నుండి ఇట్లనే ఉంటావా?
అవ్వనా మళ్ళా పడుకునే ఉంటావు ఎట్లా అన్నా ఇట్లా అయితే చెప్పు. రోజు నాగా అదిరా నాగా ఇదిరా ఇదిరా అనుకుంటే సడన్ గా నువ్వు ఇట్లా అయిపోతే ఎట్లా?
మాకు నువ్వే ఉన్నావు కదా అన్న, మాకు ఇంకెవరు ఉన్నారు
వచ్చి లేపుతుండే పడుకుంటే
అతను కొట్టి కొట్టి
చెప్పు.
షూట్లు కొట్టారా అది ఇది అని లేపుతాడు.
లేపుతాడు. ఆ.
ఈ రోజు ఈయననే పడుకున్నాడు.
నడు
రా అన్న హాస్పిటల్ పోదాము.
నాకు
తిన్నావా పోనేమన్నా?
హాస్పిటల్ పోతే గంట పని అంతే అన్న.
తిన్నావా అన్న?
ఒక రెండు ఇంజక్షన్లు వేయించుకో.
ఒక ఇంజక్షన్ ఇస్తాడు, అయిపోయా కూల్ అయిపోతావు.
ఇంజక్షన్ అంటే భయం నాకు.
తిన్నావా లేదా అన్న చెప్పు. తిన్నావా ఏమన్నా?
తిన్నా తిన్నా
ఏం తిన్నావు చెప్పు.
ఇందాక తిన్నా ఇట్లా.
అదే ఏం తిన్నావు
ఏం తిన్నావు? రైస్ తిన్నావా?
ఇట్లయితే మాట్లాడానా మేము ఎట్లయినా పిలిస్తే వస్తలే కానీ.
టిఫిన్ తిన్నావా? రైస్ తిని పడుకోవద్దా అన్న, మరి ఎక్కువ అవుతుంది ఇంకా.
అదే బాడీలో ఓపిక లేదురా, త్రీ డేస్ తినలేదు.
అరే ఫస్ట్ ఎవరు రాదన్న హాస్పిటల్ తీసుకో, హాస్పిటల్ అన్నాడు నార్మల్గా
ఏ హాస్పిటల్ తీసుకోవద్దు, తగ్గిపోతుంది.
అసలు
పోదాం
నడువన్నా
రా కెమెరా పెట్టింది.
నువ్వు? అట్లా
అదే
అన్నా.
రావని కెమెరా పెట్టినాం మేము.
దా
ఇంకా అమ్మ పెట్టినా హాస్పిటల్ రాను.
రా అన్న, అందుకనే నువ్వు
ఎప్పుడు పోయినా హాస్పిటల్కి మీ లైఫ్లో గుర్తుపెట్టుకొని
అన్న హాస్పిటల్ పోకు.
పోలేవు. నిన్ను ఎప్పుడు మేము ఇట్లా చూడలేదు.
ఎన్ని రోజులు ఉంటావు అన్న ఇట్లా? ఎన్ని రోజులు ఉంటావు చెప్పు.
తగ్గిపోతుంది వన్ డేలో. ఇంకా
కాదు నువ్వు అన్నావు కదా
వన్ డే
ఇంకా ఎక్కువ అవుతుంది.
ఎప్పుడైనా పోయినా నా హాస్పిటల్ కానీ.
త్రీ డేస్ అవుతుంది,
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎప్పుడు నేను ఇట్లా చూడలేదు.
ఆ.
మూడు రోజులు అవుతుంది అన్న.
ఎప్పుడు తిరుగుతూ ఉండేటోడు నువ్వే పడుకున్నావు అంటే.
మీ వల్లే ఇదంతా జరిగేది.
సారీ అన్న, తప్పు అయిపోయింది, మేము చేయలేక.
ఏ ఆడ కూర్చున్నాయింది రా మూలకి ఈడికి రా.
లేదు మాట్లాడు మాట్లాడు.
ఆ రోజు ఇక చిన్న చిన్న పనులు ఉండే అన్న, లేకపోతే వచ్చు.
SR ganesh ఇంత పెద్ద టీము హైదరాబాద్లో ఎక్కడైనా సరే ఇంత ఒక యూత్ ఒక టీం అని ఉంటే అందరు నిమజ్జనం అయితే కానే ఉంటారు. పొద్దున ఎనిమిది గంటలకు ఎనిమిదిన్నరకి నిమజ్జనం అయితే ఉన్నవారు స్కై గాడు మనగాడు నేను ముగ్గురం పోయి నిమజ్జనం చేసినాం. ఇంత పెద్ద టీం దేనికోసం ఉందిరా? బయట యూట్యూబర్స్ గణేష్ పెద్ద శ్రీప్రభ రిషి SR team పెద్దది అది ఇది.
సారీ అన్న, ఇక మా దోస్తులు వీళ్ళందరూ వచ్చేసరికి ఇక తెలుసా అన్న
అవునరా, నా దోస్తులు రాలేరు, రెండు వందల మంది వచ్చింది నా దోస్తులు. మళ్ళీ టూ హండ్రెడ్ ప్లస్ వచ్చింది, ఇంకా తక్కువ రాలేరు.
వచ్చిర్రు కరెక్ట్. యాక్చువల్గా ఆ రోజు ఇక కొంచెం వేరే ఉంటుంది కాబట్టి
కనీసం మీరు తాగుడు ఇక్కడ ఎంజాయ్ చేసి కనీసం తాగుడు కూర్చున్నాం మేము.
నేను తాగనా
వచ్చిన వచ్చినాక సమానం చేసుకుని కూర్చునికే సరిపోయింది సగం అంతా.
నేను కూడా ఏం తాగలే. నేను కూడా వచ్చిన అందరూ సన్మానం చేసిన కొబ్బరికాయ కొబ్బరికాయ కొడుతున్నా.
సన్మానం చేసినావు కానీ నువ్వు పోలేదన్న అట్లయితే.
ఎవరు లాస్ట్ టైం నేను పోయినా, లాస్ట్ టైం గురించి పక్కన పెట్టేసే కానీ
లాస్ట్ టైం కూడా లేరు, ఈ టైం కూడా లేరు.
ఈ ఇయర్ అన్న
లాస్ట్ టైం నేను ఉన్నానా, నేనే చేసిన, నేను ఒక్కనే చేసిన లాస్ట్ టైం. మళ్ళా
అన్న నేను అసలు ఎప్పుడు పడుకున్నా నాకే తెలియదు అమ్మా. ఒట్టు తాగుడు కాదన్న, నిద్ర వచ్చేసింది అంతకు ముందర రోజు.
తక్కువ తాగాలి మళ్ళీ. అవునరా, మళ్ళీ రోడ్డు మీద వదిలేదు మా గణేషుని.
అట్లా కాదన్న.
ఎంతమంది దగ్గర ఆ బ్యానర్ ఇరవై మంది ఉన్నారా? ఆ బ్యానర్ ఫోటోలకు పడితే పెరికినవన్నీ
ఇరవై మంది ముప్పై మంది ఉన్నా కానీ నార్మల్గా చేసేటోళ్ళు అయితే చేసేది లేదు కదా అన్న.
నేను ఏం చేసారు?
అన్న ఒకడే వేసిండులే అన్న.
స్కై గాడు వీళ్ళందరూ ఉండాలన్నావు కదా.
గణేశుని పండుగ వారం ముందు నుంచి చెప్తూనే ఉన్నా, ఒక్కొక్కరు ఈ పని చేయండి రా, పని చేయండి రా.
అవు దానికి ముందు మేము చేయలేములే
నాకు ఓపికతో నేను, నాకు పెద్ద మ్యాటర్ కాదు, నేను ఓపికతో సెట్ అయిపోతా. మా అంటే వన్ డే తీసుకొని సెట్ అయిపోతుంది. కానీ మీరు మీకు మీకు అసలు మీరు ఏ ఏ ప్రపంచంలో బతుకుతున్నారు, ఏ ఊళ్ళో బతుకుతున్నారు, మన ఏజ్ ఏంది, మనం చేసేది ఏంది, ఇంట్లో అమ్మాయిని బయటకు వదిలేసి బయటకు వచ్చేసినాం, అసలు ఏం చేద్దాం అనుకుంటారు ఈ టైం దాకా వండుకొని పడుకుంటే కూడా మాకు మైండ్ మొత్తం మీదే గుర్తొస్తుంది తెలుసా.
అన్న, ముచ్చట గిచ్చట్లు అన్నీ పెట్టి
అసలు ఏం చేస్తారు ఇలా అవుతుందా కదా అవుతుందా కదా అని.
సారీ అన్న, మేము ఇట్లా అనుకోలే అన్న ఇంత ఇట్లా అవుతుందని.
ఏం సారీ రా సారీ, గణేశ్వరిని వదిలేసేస్తారు రోడ్డు మీద తెలుసా. కనీసం అవుతుండే
తెలుసు చెప్పిరు, స్కై చెప్పిండు.
ఆ టైంలో ఇంకా ఏమైనా జరుగుంటే అదే నలుగురు ఉంటే ఏదో ఒకటి చేసేటోళ్ళం కదా.
యాక్చువల్గా గణేష్ది ఏమైందంటే తీసుకెళ్ళేప్పుడు మొత్తం వైర్లు తాకి మొత్తం షాక్ వచ్చిందంట.
షాక్.
ఎడిటింగ్ వచ్చిందంట
ఏమైనా అయ్యి ఉంటే పరిస్థితి ఏంది?
దేవుడి దయ వల్ల వీళ్ళకి ఏం కాలే.
డ్రైవర్కి డ్రైవర్కి ఎడిటింగ్ వచ్చిందంట, ఎడిటింగ్ కొట్టిందంట డ్రైవర్.
కొట్టాను ఏమంటే దిగిపోయింది డ్రైవర్ టస్కర్ వదిలేసి.
అదే రాను రాను నేను రాను అన్నాడంట కదా,
మొత్తం ఈ ఏరియా మొత్తం చెట్లన్నీ నరికి కరెంటు మ్యాన్ పిలిపించి, లైన్ మ్యాన్ పిలిచి, వైర్లను కట్ చేయించి, కరెంటు కట్ చేయించి మార్నింగ్ ఫైవ్ ఎయిట్ థర్టీకి నిమజ్జనం చేసినాం చల్ల చలికి.
కరెంట్ కట్ చేయించారంట కదా.
దానికి వన్ డే ముందు లైటింగ్ సెటప్ నైట్ అంతా కూర్చుంటే మార్నింగ్ ఫైవ్ వరకు రోడ్డు మీద ఉండి లైట్ అంతా వేయించినాం సెట్ డ్రెస్ అంతా. మాకేం వస్తాం రా, నాకు ఇది పెద్ద ఏం కాదులేదు, మా జ్వరం లైట్
నడువన్నా లైట్ అయినా లైటు నడు
ఏడ లైట్ త్రీ డేస్ నుంచి పడుకున్నావు.
ఆయన మెల్ల డైవర్ ఆయన మెల్ల మనం అనుకుంటే అనుకుంటే డైవర్ట్
పోదాం దా.
రా అన్న,
చేస్తే డైవర్ట్ చేస్తుంది. కానీ
మూడు రోజుల నుండి అట్లనే ఉంటున్నావు.
నువ్వు అట్లనే చెప్పి కావాలని చేస్తున్నావు అన్న. ఒకసారి ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గుతుంది అన్న.
కరెక్ట్ వన్ ఇయర్ తగ్గిపోతుంది చూడు.
అన్న తగ్గదా అన్న?
తగ్గిందిరా వన్ ఇయర్తో కూడా చల్లగా ఉంది, చల్లగా లేదు తగ్గిపోయింది, చెమటలు వస్తున్నాయి.
లేదన్న, మొత్తం చెమట చూడు ఎంత ఉందో
అది నువ్వు ఇప్పుడు టాబ్లెట్ వేసుకున్నావు కాబట్టి అది అట్లా ఉంది, తర్వాత మళ్ళీ వస్తూనే ఉంటది అన్న.
నీకు. టాబ్లెట్ వేసి పడుకుంటే చెమట పడుతుంది అనమాట. ఏం కద్దా
ఏం కాదురా, మీరు మంచిగా ఉండండి చాలు, బెంగంత
నువ్వు
మేము మంచిగా ఉంటాం,
బాగుంది.
మంచిగా ఉంటేనే కదా అన్న మేము కూడా
కాదు
కదా
మంచిగా ఉండేది.
మేము మంచిగా ఉంటాం. నడవదు ఫస్ట్ అయితే అయితే హాస్పిటల్కి మస్తు మాడాలని అంటున్నాను అప్పటి నుంచి.
ఏ మనం హాస్పిటల్కి పంపుతాం ఇంజక్షన్
అన్న, నడువా అన్న.
సరే ఇంజక్షన్
త్రీ డేస్ నుంచి అట్లనే పడుకున్నావు.
ఆడుకోతే గ్లూకోజ్ అంటారు, ఇంజక్షన్ అంటారు,
హాస్పిటల్కి వద్దులే, ఈడ అది వాటి దాన్ని ఏమంటారు చిన్న క్లినిక్
క్లినిక్ చిన్నది ఉంది, నడు.
ఆడ గ్లూకోజ్ అంటారు ఆడు తెలుసు నాకు.
వద్దాం.
అవేముండవు అన్న, మా డాక్టర్ మంచోడు, మాట్లాడినా మొన్ననే.
మా ఆంటీ కూడా ఇక్కడ ఆంటీ డాక్టర్ అంటే మంచిదే.
ఏంటికి మంచిది
నువ్వు వేడుకో
ఈయనే ఈయనే రా, ఈయనే గల్లీలా నా అబ్బా అక్క ఆంటీ ఆంటీ మంచిది, మంచి ఇంజక్షన్ ఇస్తుంది, రెండు టాబ్లెట్లు ఇస్తే అయిపోతున్నాడు.
ట్యాబ్లెట్ ఓ ట్యాబ్లెట్ తెచ్చుకున్నా ఆల్రెడీ.
నడవన్న అన్ని ముచ్చట్లు.
అవో దగ్గు కూడా వస్తుందన్న, మళ్ళా దగ్గు ఎక్కువ అవుతుంది
పదన్న పోదాము.
వన్ వన్ డే తగ్గిపోతుంది చూడు,
ఎలా తగ్గుద్ది?
త్రీ డేస్ అయింది, ఏడ తగ్గలేదా? పోదాం.
తగ్గుతుంది.
ఎట్లా తగ్గుద్ది?
నిన్ననే రెస్ట్ తీసుకున్నా, నిన్న ఇవ్వాలి కదా.
అన్న. ఇంకెందుకన్నా మరి హాస్పిటల్ మనకి డాక్టర్లు తగ్గిపోతుంది అనుకున్నప్పుడు.
ఈ జిన్ను ఏడుస్తుంది మెల్లగా,
నాకు తెలుసు కదరా నాకు తగ్గుతుందో తగ్గదు అని చెప్పేసి.
జిన్ను కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి కదా.
నీ కళ్ళల్లో తిరుగుతున్నాయి కదా Shree అన్నకేమన్నా అయితే ఎందుకు ఏడుస్తావు నువ్వు?
ఏడుస్తా అట్లా అట్లా టైం పాస్ నీళ్ళకు కాదు నేను, అర్థమవుతుందా? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నేను ఎందుకు ఏడుస్తారా?
అవో కళ్ళ నీళ్ళు దిగుతున్నాయి జిన్ను, చెప్తలేదు. చెప్పు కెమెరా, అదే కెమెరా తీసుకురా.
అన్న పోదాం పదండి. కాబట్టి లేపక్క, నీ మాట
నడువన్న పోదాం
లేపు కళ్ళ నీళ్ళు
వింటాడు అన్న.
అన్న.
నీళ్ళు తిరుగుతున్నాయి లేపు.
దాన్న అప్పుని తిన్నావా? అప్పుని
తిన్నా తిన్నా
ఏ అన్న అది ఏమైనా వాటర్ ఏమైనా ఆర్డర్ పెట్టు, పెరుగు పెరుగన్నా వాటర్ పెట్టు పెరుగు.
తినలే, నాకు తెలిసే తిని ఉండదు.
ఏ
అయ్యి తినగొద్దా అన్న, పెరుగన్నం తినవద్దు
పెరుగు అన్నం తినొద్దు,
చెప్ప
ఫీవర్ వచ్చినప్పుడు.
ఇడ్లీ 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 తినొచ్చు.
ఏ లేపండి పదండి
ఇడ్లీ.
ఏ తిన్నా నేనంటే
తీసుకెళ్దాము.
ఏ నడవాలన్నా వస్తుంటాం వస్తుంటాం తమాషా మాట్లాడతావు.
అట్లనే చెప్తూనే ఉంటావు, ఏం తినిండవు.
నిన్న కొంచెం ఎక్కువ ఉండే, ఇక టాబ్లెట్స్ కొన్ని రెస్ట్ తీసుకున్నాను,
రేపు ఇంకా తక్కువ
సరే
రేపు తగ్గిపోతుంది, రేపు
అవుతుంది.
ఇప్పుడు
అదేదో ఇప్పుడు ఇంజక్షన్ చేసుకున్నాం, ఇప్పుడే తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. వద్దురా రేపు తగ్గుతుంది ఫిక్స్.
అవును, రేపటి వరకు వద్దు, ఇప్పుడే తగ్గుతుంది.
ఎందుకన్నా ఇంజక్షన్ భయమా నీకు?
ఇంత పెద్ద యూట్యూబర్ అయి ఉండి
అందుకే
ఆ
నువ్వేందన్నా?
ఇన్ని టాటోలు వేయించుకున్నా అది ఇండస్ట్రీకి ఎందుకన్నా భయం?
అవన్నా టాటూలు ఇంకా మంచిగా.
అన్నా అన్నా
అమ్మా
ఇది
లేకపోతే లేకపోతే మేము పిలుస్తున్నాం, మీరు ఏమంటారు?
లేకపోతే ఇంటికి పిలవాలా ఆమె వాళ్ళని,
ఎవరిని
అమ్మ వాళ్ళకి
డాక్టర్ని?
వద్దు వద్దు, మా ఇంట్లో వద్దు, ఇంకా నాకు జ్వరం వచ్చిందని
చూడు, అమ్మ వాళ్ళకి తెలుసు అంట.
ఈ వీడియో చూసినాక తెలుస్తుందిలే.
అప్పకు తగ్గిపోతుంది
హాస్పిటల్ రమ్మంటే కూడా వస్తలే అంటే చూడదు మేము ఎంత అడుగుతున్నామో
అంటే నాకు తెలుసు.
మనకి హెల్త్ బాగాలేకపోతే ఎట్లా పిలుచుకోపోతారు అక్కైనా?
ఎందుకంటే ఇలా హెల్త్ బాగాలేనప్పుడు ఎన్నోసార్లు హాస్పిటల్కి తీసుకుపోయినా కదా, నాకు తెలిసిపోతుంది.
మరి
ఇలా అంటే కంట్రోల్ చేసుకోరు, ఆ టైంలో తీసుకోవాలి తీసుకోవాల్సి వచ్చింది.
అలా ఏం కాదన్నా.
అంటే ఇంకా నాకు ఇలాంటి టైంలో ఇంకా ఎక్కువ బూస్ట్ అవుతుంది నా బాడీతో. సో ఏం కాదు.
అన్న. అట్లా ఏమి ఉండదు అన్న, చేపించుకుంటే మంచిది.
అదే మీరైతే మేడం వారంలో అంటారు కదా జ్వరం వచ్చిన రీజన్తో,
ఆయన ఈడైతే ఫస్ట్ ఉంటాడు అందులో.
నేను అట్లా ఉండా, నేను ఫుల్ టాబ్లెట్లు మింగేసి ఇట్లా దుప్పటి కప్పుకుని ప- పడుకుంటా.
మనకి జ్వరం వచ్చి ఇంకా మనమే బాడీ ఇంకా పుష్ చేసుకోవాలి.
మాకు జ్వరం జ్వరం వచ్చినా బయటకు వచ్చినాం.
ఇంకా జ్వరం వచ్చి అని చెప్పి అనుకోదు అట్లా.
ఈడు జ్వరం వచ్చినా అంటాడు, జ్వరం లేకపోయినా అంటాడు.
సో నేను పడుకున్నా, నేను పడుకునికనే పుట్టినా.
అవును నిజమే అది.
నా గురించి మాట్లాడకుండా ఫస్ట్ వీడియో కొట్టింది.
నా ఊదాం హాస్పిటల్ పిలుచుకోదాం దాకా
ఏ వద్దు వద్దు హాస్పిటల్ హాస్పిటల్
పోదాం పదన్నా.
వద్దంట చూడు.
నేను హాస్పిటల్
అన్న ఒక ఒక పని చేద్దామా, ఒకవేళ తగ్గిపోతుంది అంటున్నావు, నైట్ లోపల తగ్గిపోతే పోదామా?
రా.
రేపు తగ్గిపోతుంది.
అరే లేకపోతే ఇంజక్షన్ తీసుకున్నా మనమే కూర్చున్నాం.
రేపు ఎందుకన్నా?
అవును నేను నర్సే కదా, నేను తీసుకొచ్చాను, నేను గుచ్చుతా.
ఆ, ఆ మళ్ళీ చదువుకుందిగా.
నువ్వు నర్సా?
అయ్యా
చదువుకున్న నర్సింగ్
నైట్ డ్యూటీ నర్సు కనిపెట్టినది పల్సు ప్యాంటోడదీయ మంది.
తీసుకురా పోయి.
ఎన్ని ఇంచులు ఉంటుంది చెప్పు ఇంజక్షన్?
ఇంటే ఇంజెక్షన్ కాదు అది,
ఇంజక్షన్
ఇంజక్షన్ ఇంజక్షన్ అది
ఇంజెక్షన్ కూడా అనడానికి వస్తలేదు.
సరే ఇంజక్షన్
అక్క రెండే ఆప్షన్, ఒకటి శ్రీని పిలుచుకోపోదాం,
ఇంజెక్షన్స్ ఫైవ్ ఎంఎల్ ఉంటుంది, టెన్ ఎంఎల్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఎంఎల్ కూడా ఉంటుంది
ఏమైనా వేసుకోవాలి
ఇంజక్షన్ నేను నేను అదే అడగట్లే, ముళ్ళు అడిగిన గుచ్చేది.
ఇంజెక్షన్స్. ముళ్ళెందుకు మీటర్లు అలా ఏమి ఉండవు,
ఆ.
ఒకటే ఉంటది.
ఓన్లీ ఎంఎల్స్ మాత్రమే ఉంటుంది ఇంజెక్షన్స్ లో.
ఉమ్.
ఫస్ట్ అది తెలుసుకో, ఫస్ట్ నువ్వు క్వశ్చన్ అడిగేది కరెక్ట్ గా తెలుసుకొని నన్ను అడుగు,
ఫస్ట్ మీరు నా క్వశ్చన్ అడగండి
మీరు ఇప్పుడు మీరిద్దరు క్వశ్చన్లు కాదు, ఫస్ట్ మనిషిని లేపి పట్టుకుపోవడం.
అక్క ఒకటి శ్రీనైనా హాస్పిటల్ పిలుచుకోదాం, లేదా డాక్టర్ అయినా ఇక్కడ పిలిపిద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
లేదా నేనన్నా గుచ్చుతా.
లేకపోతే
ఏం కావాలి?
తాక్ తాక్ జిన్ తాక్.
అరే అందరు కాలు చేతులు పట్టుకోండి రా, జిన్ను గుచ్చుతుంది.
బాడీ పెయిన్స్ కూడా వస్తున్నట్టుంది.
లేకపోతే ఆగుది, నేనే ఇంజక్షన్ కొనుక్కుని వస్తా ఇప్పుడు పోయి. నువ్వు తీసుకో, డాక్టర్ దగ్గరికి పోతా, ఆడు రాసిస్తాడు రెండు
మళ్ళీ అందరం కాలు చేతులు పట్టుకుందాం, జిన్ను గుచ్చుతుంది.
కాదు, ఒక పని చేద్దామా?
వందలు ఇస్తే.
ఫుడ్ తిన్నావా ఇంతకీ?
అన్న ఇగో నేను ఒకటి చెప్తా ఈయనన్న, నువ్వు పోయి డాక్టర్ దగ్గరకు పో, ఇంజెక్షన్స్ అవన్నీ ఇస్తారు తీసుకొని రా.
ఇప్పుడే తిన్నా అన్నావు కన్నా.
అవన్నీ అవసరం లేదు.
నేను ఫిల్ చేసి నేను
కిమ్స్కి ఫోన్ చేసిన, కిమ్ హాస్పిటల్కి ఫోన్ చేసి డాక్టర్ చెప్పిన సిచ్యువేషన్ చెప్తే ట్యాబ్లెట్లు చెప్పిండు, తెప్పించుకున్నా.
డాక్టర్ కి చెప్పడం వేరు, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడడం వేరు.
చూడడం వేరు.
అవన్నీ మాట కన్సల్టెన్సీ ఫీజు వెయ్యి రూపాయలు తీసుకున్నది బొక్క
ఎందుకు వెయ్యన్నా? సరే మేము కట్టుకుంటాము, నిన్ను నిన్ను తీసుకుపోయి నిన్నేం కట్టమంటలేము.
పైసా. ఇప్పుడు డాక్టర్కి ఫోన్ చేసినా కదా చెప్తాడు, అందరికి పోయినా అది చెప్తాడు. ఫోన్ చేసినా అయిపోయింది.
సరే అన్న, ఆ డాక్టర్ నెంబర్ మేము అడుగుతాం, ఇంజక్షన్ ఏది తీసుకోవాలో.
ఫోన్ చేస్తే
అందుకు ఇంజక్షన్ తగ్గిపోతుంది. ఇంజక్షన్
నొక్కు అన్నా.
ప్రతి ఒక్క దానికి ఇంజక్షన్ సాల్వ్ కాదు బ్రో, టాబ్లెట్స్ కూడా ఉంటాయి, అర్థమవుతుందా?
మరి మరి వద్దా హాస్పిటల్కి వద్దా
ఆ టాబ్లెట్స్ ఇంకా తిని వేసుకోలేదంట ఆయన.
హాస్పిటల్కి వద్దు, ఎగ్జామ్ తగ్గకపోయింది అనుకో మనమే కాలు చేతులు కట్టేసి ఇంజక్షన్ కూర్చుద్దాం జల్దీ.
వద్దు. కాలు కట్టేస్తారు.
తోడదీయ మంది పొడిచింది పెద్ద సూది.
అన్న తిని వేసుకోలేదంట టాబ్లెట్లు ఇంకా.
అన్న? పడుకోకలే అన్న, ఇట్లానే కూర్చో.
దాన్న బయటకన్నా పోదాం,
కావాలని టైం పాస్ చేద్దాం దా,
ఎండ కొడుతుంది బయట.
అవును బయటికి పోదామా?
టైం పాస్ చేద్దాం దా.
నాకు ఫ్యాన్ బంద్ చేస్తే ఉపయోగిస్తుంది, ఫ్యాన్ చలి పెడుతుంది.
సరే సరే ఒక వీడియో పెడదాం ఆగు. ఇప్పుడు ఏదైనా వీడియో ప్లాన్ చేస్తున్నా యాక్టివ్గా సరేనా?
గేమ్ ఆడదామా?
డాన్స్ డాన్స్ ఆడదాం మళ్ళీ నిమజ్జనం. నువ్వు ఈసారి నాతో నిమజ్జనంకి డాన్సే చేయలేవు.
అసలు ఏడా ఎంత ఎంజాయ్ చేద్దాం అనుకున్నా కానీ అసలు ఈసారి ఏం చేయలేదు.
అసలు నేను నిజంగా నేను కూడా శ్రీయాంతో డ్యాన్సే చేయలే.
నేను అసలు నేను ఎప్పుడు
ఓ అసలు
డాన్స్ ఎవరం చేయలే, ఆయన మనిషి పైన స్టేజ్ పైన మొత్తం
డాన్స్ చేస్తాను,
నేను అసలు ఎవరితో డ్యాన్స్ చేయలే. ఏ రెండు మూడు వేలు
నేను కూడా
ఏ నేను వేసిన నేను సైడ్
లాస్ట్కి వచ్చి చేసిండు. ఎవరితో నాతోనే మా దోస్తులు వస్తే ఇది వాళ్ళ నాని అంతా వాళ్ళతో చేసిండు అంతే.
నేను ఎవరితోనే చేయలే.
నాతో చేసినావు. ఓ నువ్వు తాగినావు, నీకు గుర్తులేదు
మనం చేసినాం.
గుర్తులే కదా
కదా.
ఎవరు తాగిరు
కాసేపు టెన్షన్స్ అన్ని
బ్రో?
నేను ఈసారి మంచిగా ఫుల్ డ్యాన్స్ మంచి మంచిగా ప్రిపేర్ అయ్యి అంత పెద్ద సెటప్ ప్లాన్ చేసుకుని అన్నీ చేసుకున్నా. కానీ వస్తూనే ఉన్నారు గెస్ట్లు వస్తున్నారు, అంత సామాన్ చేసుకుని వస్తున్నా అయిపోయింది.
కానీ మస్తు మస్తు అయిందన్న, మంచి అయింది.
బాగైందా?
చాలా బాగా
నెక్స్ట్ ఇయర్ ఇంకా బాగా.
ఈయన్నే ఎట్లానే ఉండాలన్న, ఊరేగింపు లెక్క తీసుకోవడం ఇదంతా వద్దు. ఓన్లీ ఒక దగ్గర మంచిగా స్టాండింగ్.
స్టాండింగ్ ఒక దగ్గర మొత్తం.
లాస్ట్ ఇయర్ కన్నా క్రౌడ్ ఈసారి చాలా బాగా వచ్చింది.
ఆవు.
నెక్స్ట్ ఇయర్ ఇంకెక్కువ వస్తుంది
మళ్ళా లాంగ్ ఇది చాలా, నిజంగా చాలా లాంగ్ వచ్చింది మీరు అందరూ
ఇంకా అసలు రాలనుకున్నా ఇంత లోపలికి.
అన్నా. నెక్స్ట్
కానీ
అన్న. భీమవరం నుంచి ఎక్కడెక్కడి నుంచి వచ్చిర్రు.
నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వస్తారు, నెక్స్ట్ ఇయర్ ఎక్కువ వస్తారు, ఏడు లక్షలు కదా next year.
Next year programmes పెంచుదాం అన్న. ఈసారి అమ్మాయిలు ఒకళ్ళే కదా,
ఏ ఈవెంట్స్ గీవెంట్స్ అంతే సార్ చెప్పు.
నేను మాట కూర్చుంటా, అందరితో కూర్చుంటా, డ్యాన్సర్లతో బ్యాండ్తో తస్కరంతో.
కానీ ఈసారి ఈసారి ఇగో
ఈసారి అట్లా చేయకన్నా, నువ్వు చెప్పేసేయ్, నువ్వు ఫస్టే నాగా నువ్వు ఇది చేయాలి, నువ్వు ఏమన్నా చేసుకో, నువ్వు ఇది నాకు అప్పచెప్పాలి, అట్లా అట్లా ఒక్కొక్కరికి ఒకటి ఇచ్చేయి.
ఒక్కొక్కరికి ఒక పని ఇచ్చేసి
అన్న ఈసారి చేసిన మిస్టేక్స్ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చెయ్యొద్దు.
ఇప్పుడు సపోజ్ ఇంక తస్కర తస్కర మాట్లాడనుకో, ఆ తస్కర నెంబర్ కూడా వినేయాలిగా, అంటే ఇంకొకరికి ఫోన్ చేయాలిగా. వీడు మాట్లాడితే ఇరవై వేలు అవుతుంది, నేను మాట్లాడితే పదివేలు అవుతుంది.
మరి అందుకే ఈయననే మాట్లాడాలి అన్నీ.
కాదన్నా, నీకేవైతే పనులు మాకు ఏవైతే తెలుసో ఆ డొనేషన్ సిచ్యువేషన్
అందుకే
ఇగో అన్న నీకు ఒకటి చెప్పాలా, ఈ బ్యాండ్ డీజేలు ఇవన్నీ సోనుగడికి ఇచ్చేసి అయినా నెక్స్ట్ ఇయర్ కదా.
నేను బ్యా ఎన్నిసార్లు వన్ ఏమంటారు వినాయక చవితి వన్ మంత్ ముందు అడుగుతున్నా బ్యాండ్ చెప్తా ఏది పెడదాం రా అని.
ఇప్పుడు నుంచి చెప్తున్నాడు అక్క, అందరికీ పనులు చెప్పిన ఎవ్వరు లేరు.
నేను అంతా మధ్య కూర్చొని బ్యాండ్ కూడా చూస్తున్నా, ఏ బ్యాండ్ కావాలరా గుర్తుందా?
ఇంకోటి ఏం తెలుసా, పూజ సామాన్ బాధ్యత నాది నాది అన్నాడా, పోలే
చోళ మీకు పడతాయి ఇవన్నీ హుషారు మనం మాట్లాడుకో, ఫస్ట్ వీడియోల గురించి మాట్లాడుకో.
పోయినాను.
సరే నేను పోలేరు అబ్బాయి, మీరే మంచోళ్ళు,
మేము మంచోళ్ళమే మరి.
నేను గలీజు.
అసలు నువ్వు అసలు వెళ్ళలేదు, ఎందుకు ఇంకా అబద్ధాలు ఆడుతావు?
సార్ నాకు వెళ్తే తగ్గిపోతారులే కానీ
హాస్పిటల్ పిలుచుకుపోదాం దా అన్న.
నేను కూడా మీకు తెలియదు కదా, శంషాబాద్ లోకల్ ఏం తెలియదు అని చెప్పి ఎక్కువ ఫోర్స్ చేయలేదు.
అబ్బా మణికొండలో ఉన్నప్పుడు ఏదో పోయినట్టే మాట్లాడుతున్నావు
పోదాం.
అవునా?
ఏందన్నా?
ఇది ఇవే మాట్లాడద్దు, అడ్వాన్స్ మాట్లాడు. ఫస్ట్ అయితే నువ్వు ఉన్నావు లేవు ఫస్ట్ అది చూసుకో.
సరే పోదాం పదన్నా
నేను లేను.
నేను హాస్పిటల్ రాను.
హాస్పిటల్కి.
ఏ
సరే అన్న, ఇగో
సరే ఇగో ఈరోజు తగ్గిపోయింది అనుకో, రేపు పోదామా?
నా
పక్కా
ట్యాబ్లెట్లు
తగ్గుతుంది, తగ్గిపోతుంది,
రేపు వరకు ఎందుకే అన్న, ఈ రోజే పిలుచుకుపోదాము.
ఈ ఇగో ఈరోజు సాయం ఈరోజు రాత్రి వరకు తగ్గలేదు అనుకో, నేనే ఇంజక్షన్ తీసుకొచ్చి కూర్చున్నా.
రాత్రి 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 సెవెన్. నేను ఏం చెప్పిన కాల్చిన కట్టేసి గుచ్చిడే.
గుచ్చుడే గుచ్చుడు అంట.
తగ్గిపోతుంది,
మరి చూడు ఎట్లా దగ్గుతున్నాడా అన్న.
ఇగో ఇట్లా దగ్గుతున్నా, ఇట్లా తగ్గిపోతుంది అన్న.
తగ్గిపోతుంది లైట్ ఒక వన్ డే అంతే.
ఇప్పుడు నువ్వే మంచంలో పడుకుంటే
సో గైస్ చూసిరా, మేము రమ్మని చెప్పిన అన్ననే వస్తలేడు.
అరే
మళ్ళా
పెడితే వస్తాడని అనుకుంటే
ఏ తగ్గిపోతుంది.
మళ్ళా మళ్ళా వీళ్ళు మళ్ళా Shree
అది కూడా రాడా.
మళ్ళీ ప్లీజ్ మీరు మమ్మల్ని అనకండి, Shree అన్నని పట్టించుకోవట్లేదు మీరు, Shree అన్నని అట్లా చేస్తారు ఇట్లా చేస్తారు.
అన్నను పట్టించుకోగలరు
మేము మేము పిలుస్తున్నాము కానీ అన్ననే రావట్లేదు.
పిలుస్తుండు, నేనే పోవట్లేదు, నాదే తప్పు.
అన్న. అట్లా చెప్పు, అట్లా చెప్పు
ఇవన్నీ సోమా
ఇట్లా చెప్తే ఇంకా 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 మమ్మల్ని తిట్టిపిద్దామని కదా.
ఏ ఏ ఇవన్నీ కెమెరా కట్ చేసి మనిషి రావడం నాకు అర్థమైపోయింది. రాత్రి సెవెన్ వరకు చూసి మనిషికి ఇంజక్షన్ పెట్టేస్తాం.
ఏ రేపు రేపు రేపు
రేపు కాదు
ఏం లే,
రేపేం లేదు,
ఈరోజు.
ఆపే ఆపే ఆపే, నా రావడం అర్థమైపోయింది నాకు.
ఏ రేపు నేను రాను, రేపు వస్తాను, తగ్గిపోతుంది ఈ లోకల్.
ఆపే ఆపే రా ఆపు. అట్లనే అంటాడు అందరికి చెప్పి చెప్పి చోలు వాళ్ళు కొట్టేసిండు కానీ.
ఆపరా నాయనా.
రేపు ఒక్కరోజు రేపు ఒక్కరోజు అంటారు.